ఇప్పుడు పవన్ యొక్క అభిప్రాయాన్ని వ్యతిరేకించేసి, అంటే కాపులకి అన్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఇటు ముద్రగడ కానీ లేకపోతే హరిరామ జోగయ్య వీళ్ళందరూ కూడా వైసీపీలోకి జాయిన్ అవుతున్నట్టు పరిస్థితి ఉంది. చాలా మంది కూడా అవుతున్నారు కదా. వైసీపీ నుంచి ఎలాంటి సపోర్ట్ ఇప్పుడు కాపులకు ఉండబోతుంది అనుకుంటున్నారు? ఎట్లా ఉంటుంది?
సార్, జగన్ గారు అందరు ఏం చెప్పారు? ఇదే మీ పబ్లిక్ క్లియర్ గా చెప్పాలి ఈ విషయం. ఇదే Chandrababu నాయుడు కాపుల దగ్గరికి వెళ్ళి, మీరు అందరు నాకు ఓట్లేసి గెలిపించండి ముఖ్యమంత్రిగా, నేను కాపు రిజర్వేషన్ ఇస్తా. నిజంగా పాపం నమ్మి వేశారు. అయినా వేశారు, పోనీ కాపులు అందరూ బాగుపడతారని. ఎప్పుడు ముఖ్యమంత్రి అవ్వంగానే లేదు, కాపులను నోరు మూయించాడు, కాపులను అరెస్ట్ చేయించాడు, మొదగా అవమానం చేశాడు, మోసం చేశాడు. ఇదే జగన్మోహన్ రెడ్డిని అడిగారు. జగన్మోహన్ రెడ్డి ఏమన్నా అంటే, రిజర్వేషన్లు మాత్రం నా చేతిలో లేవమ్మా, అది తప్ప ఏమైనా చేస్తా. అది కోర్టులో ఉంది, అది కేంద్ర పరిధిలో ఉంటుంది, నా పరిధిలో లేదు, నేను హంబగ్గా మీకు చెప్పలేను. మీకేం చేయాలంటే I can do anything for you. ఏది ఆర్థిక పరిస్థితులు ఉందా, ఇల్లు లేవా, వాకిళ్ళు లేవా, చదువు లేదా, ఆరోగ్యం లేదా, కష్టాలున్నాయా, నష్టాలున్నాయా, కన్నీళ్లు ఉన్నాయా, అవన్నీ తుడుస్తా నేను ముఖ్యమంత్రి నాకు ఇస్తే. రిజర్వేషన్ మాత్రం నా చేతిలో లేనిది, డబ్బు నా చేతిలో ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ప్రదేశ్ ముఖ్యమంత్రిని చేస్తారు కాబట్టి అవన్నీ చేస్తా, రోడ్లు వేస్తా, కరెంట్ ఇస్తా, నీళ్లు ఇస్తా, కానీ ఇది నా చేతిలో లేదు అని అక్కడే చెప్పాడుగా. మరి ఎందుకు నువ్వు అబద్ధం ఆడటం? ఎందుకు అబద్ధం? కాపులు ఎందుకు అబద్ధం? ఇంత అబద్ధాలను తెలిసి కూడా ఒకసారి వేశారు పాపం. ఇంకా ఇంత దుర్మార్గం తెలిసిన తర్వాత మళ్ళీ ఎందుకు వేయాలి అది అడిగా నేను ఇప్పుడు.